Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ వచ్చేసి మహబూబాబాద్ జిల్లా కొరివి సంతలో ఉన్నాం. మీకు కనిపిస్తున్న మేక మార్గాలు, అలా కొన్ని పోతులు, మొత్తానికి మేకలు అయితే గుంపు కనపడుతుంది మీకు అక్కడ. ఇక్కడ రైతులు బేరాలు కానీ చేస్తుర్రు. ఏది అలా ఏది అడిగినా 13-14 వేల పైకే ఉన్నాయి. 13,000 నుంచి 16-15 వేలు దాకా ఉన్నాయి. ఆ పెద్ద మేకపోతులు ఇంకెక్కువ ఉన్నాయి. ఇంకో వీళ్ళ దాంట్లోనే ఇంకో అక్కడ వాళ్ళు తీసుకపోతుంది చూడ, మేక మరక, మేకపోతు, నల్ల మేకపోతు 13,000 కొన్నారు. ఇంకో ఈ అన్న వాళ్ళ కాడనే ఇంకో అన్న తీసుకుపోతుంది చూడు అక్కడ టాటా ఏస్ పక్కన. ఆ మేకపోతు 15,500 చెప్తే మొత్తానికి 13,000 కొన్నాడు. మేకలైనా బాగున్నాయి ఇక్కడ.